ఈరోజు ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం మరి గోరంట్ల పట్టణం నందు మా కుల బాంధవ్యులు, మా సోదర సోదరీమణులు, కుల పెద్దలు, పిల్లలు, యువత ఉత్సాహంగా నాయి బ్రాహ్మణ సోదర సోదరీమణులకందరికి కూడా పెద్దలకి పాదాభివందనాలు, సోదరులకి సోదరీమణులకి ధన్యవాదాలు. మరి ఏదైతే వందల వేల సంవత్సరాల నుండి కుల వృత్తి మానకు మరవకు అనేటువంటి నానుడితో ఈ కుల వృత్తిలోనే కొనసాగుతున్నటువంటి ఈ కుల వృత్తికి దేవుడని భావించేటువంటి ఈ కుల వృత్తికి మరి మొట్టమొదటి పురుషుడిగా గౌరవించేటువంటి ధన్వంతరి జయంతి మహోత్సవం. మరి ధన్వంతరి జయంతి మహోత్సవం అనేటువంటిది మనకి ధన్వంతరికి అవినావ సంబంధం ఏంటి, మనకి ధన్వంతరికి ఎంత కమ్యూనికేషన్ ఉంది అనేటువంటిది మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. మరి గతంలో నేను పదే పదే చెప్తుంటా, మనకున్నటువంటి 5 వృత్తులు ఏవైతే ఉన్నాయో 5 వృత్తుల్లో ప్రప్రథమం మంత్రసాని, మంగలి మంత్రసాని అనేటువంటిది ఈనాడు గైనకాలజిస్టులు ఉన్నారు. ఆనాడు వైద్యం అనేటువంటిది, ఇంగ్లీష్ వైద్యం అనేటువంటిది లేనప్పుడు బిడ్డ అడ్డం తిరిగిన, బిడ్డకు మెడలో పేగు పడిన సురక్షితంగా ఆ బిడ్డని తీసేటువంటి మహత్తరమైనటువంటి వృత్తి అనేటువంటిది నా కుల వృత్తి, నా జాతి వృత్తి. మరి అలాగే వైద్యం నారాయణ, బౌద్ధం తాత్వికంతో ఆవిర్భవించినటువంటిది వైద్యం. వైద్యం అనేటువంటి ప్రప్రథమైనటువంటిది. ఈ వైద్యాన్ని మా యొక్క పూర్వీకులు, నా యొక్క జాతి, వారి యొక్క డిఎన్ఏ మాకుంది కాబట్టి మరి వారిని స్ఫూర్తిగా తీసుకొని ఆనాడు వైద్యులుగా గ్రామీణ స్థాయిలో రాజకీయ వ్యవస్థలో వైద్యులుగా పనిచేసినటువంటి ఘనత గొప్పది మాది. ఈనాడు ఈ జాతిలోకి ప్రవేశించినటువంటి కార్పొరేట్ శక్తుల పేరుతో ఇంగ్లీష్ వైద్యాన్ని తీసుకొచ్చి మరి ఆ రెండు వృత్తులు కూడా కనుమరుగయ్యేటువంటి పరిస్థితులు దాపరించాయి. మరి ఉన్నటువంటి రెండు వృత్తులు ఏవైతే, మూడో వృత్తి వేగులు, అది సారాంశం ఇంకోటి. మరి ఈ యొక్క రెండు వృత్తులు అనేటువంటిది, క్షౌర వృత్తి అనేటువంటిది చాలా గొప్పది. క్షౌర వృత్తి అనేటువంటిది మనిషి పుట్టిన నాటి నుండి గిట్టేంత వరకు మనిషికి మాకు అవినాభావ సంబంధాలు ఉంటాయి. ఆ వ్యక్తిని ఏ విధంగా మలచాలి, ఆ వ్యక్తికి ఏ మోడల్ చేయాలి. హీరో హీరోని చూస్తున్నారు, హీరోయిన్ చూస్తున్నారు.
నాట్య కళాకారులను చూస్తున్నారు. వాళ్ళంతా కూడా తీర్చిదిద్దేటువంటి మహత్తరమైనటువంటిది క్షౌర వృత్తి. ఈ వృత్తికి ఆనాడు వెలివేయబడినటువంటి వృత్తి. ఈనాడు ఆర్థిక ఆదాయం పెరుగుతుందని మా వృత్తిలో గండు కొట్టాలని చూస్తున్నటువంటి కార్పొరేట్ శక్తులుగా ప్రవేశిస్తున్నటువంటి రాజ్యాంగంలోని కొన్ని లుసుగులు తీసుకొని వస్తున్నటువంటి కార్పొరేట్ శక్తులు. మరి రాజ్యాంగంలోనే ఆర్టికల్ 15(4) ప్రకారం మా కుల ఈ దేశంలో బతుకుతున్నటువంటి కుల వృత్తి మీద ఆధారపడి జీవించేటువంటి వ్యక్తులకి ఆ కుల వృత్తి మీద హక్కు ఉందని స్పష్టం చేస్తుంది బాబాసాహెబ్ అంబేద్కర్ విధానం, ఆలోచన విధానం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా. వాయిద్య వృత్తి అనేటువంటిది మనిషి పుట్టిన నాటి నుండి మనిషి గిట్టేంత వరకు వాయిద్య వృత్తితో పెళ్లి కావచ్చు, పేరెంటం కావచ్చు, ఏ శుభకార్యమైన దైవ కార్యమైన దేవునికి ఒకటి మేము చెప్తున్నాం, దేవస్థానాల్లో దేవుని మేల్కొల్పు సేవ నుండి పౌలింప సేవ వరకు నా జాతి వ్యక్తులే వాయిస్తున్నారు. ఇది గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఈ గోరంట్ల మండలంలో మా అన్నలు, మా అక్కలు, నా పెద్దలు అందరూ కూడా చాలా బాధపడినటువంటి పరిస్థితి. దేనికంటే కార్పొరేట్ శక్తుల పేరుతో మా కుల వృత్తిని హైజాక్ చేయాలని చూసేటటువంటి పరిస్థితులు. దీనికి మా వ్యక్తులు 5 రోజులు షాపులు స్వచ్ఛందంగా వాటిలేసి తమ కుటుంబానికి మరి జీవనోపాధి కోల్పోతున్నామని గ్రహించినా కూడా మన ఐక్యతను కాపాడాలి, అందులో మన కులవృత్తి కన్నతల్లి లాంటి కులవృత్తిని కాపాడుకోవాలని వాళ్ళు చేసినటువంటి ఉద్యమాన్ని మరొక్కసారి అభినందిస్తూ మరి ఈ యొక్క గోరంట్ల మండల కార్యవర్గ సభ్యులు ప్రతి ఒక్క నాయి బ్రాహ్మణుని పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మనం ఏదైతే చెప్పామో దీనికి సహకరించినటువంటి వ్యక్తి కూటమి ప్రభుత్వం భాగస్వామ్యమైనటువంటి మరి మన ఆడబిడ్డ పెనుగొండ నియోజకవర్గ ఎమ్మెల్యే బీసీ సంక్షేమ శాఖ మంత్రులకి తెలియజేస్తానే తక్షణమే స్పందించినటువంటి ఆమెకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే లా అండ్ ఆర్డర్ ప్రకారం సిఐ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం, ఎస్ఐ గారికి, సిఐ గారికి. అలాగే ఈ ఐక్యతను ఇలాగే చాటాలి. మాకి రక్షణ చట్టం, కుల దూషణ చట్టం, వృత్తి రక్షణ చట్టం వచ్చేంత వరకు గోరంట్ల మండలం నుండి రాష్ట్ర స్థాయి వరకు ప్రతి ఒక్క చోట మనం ఇలాగే మన ఐక్యతను చాటుకోవాలని తెలియజేసుకుంటూ మరొక్కసారి అవకాశం ఇచ్చినటువంటి గోరంట్ల మండల నాయి బ్రాహ్మణ సోదర సోదరి మనకందరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ రోజు కులవృత్తిలోకి హైజాక్ చేయాలని చూస్తే గుంటకల్లులో కావచ్చు, కదిర్లో కావచ్చు, హిందూపూర్లో కావచ్చు, అనంతపూర్లో కావచ్చు, ఆ శక్తులు కార్పొరేట్ శక్తులు ఒకటే హెచ్చరిస్తున్నాం, ఖబర్దార్, కుల వృత్తి మాది, కుల వృత్తి మీద హక్కు మాదే అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులకి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మా కుల వృత్తి మాకు దక్కనీయండి. దీనికోసం శాసనసభలో, శాసనమండలిలో బిల్లు ప్రవేశపెట్టి పార్లమెంట్ లోకి పంపి మా హక్కును మాకు కాపాడాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సంఘాలు వేరైనా, వర్గాలు వేరైనా, మన ఆలోచన విధానం వేరైనా అందరం ఐక్యంగా అయ్యి మన కన్నతల్లి లాంటి కులవృత్తిని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఆసన్నమైందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి భగవాన్ ధన్వంతరి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు. జై భీమ్.
వాళ్ళకి నాయ బ్రాహ్మణ సోదరులకు నా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈరోజు ధన్వంతరి జయంతి అనగా మనము కులదైవము కాబట్టి మనము తొలిసారిగా సంవత్సరం సంవత్సరం ఇలాగే జరుపుకోవాలని కోరుకుంటున్నాము.
నమస్తే అందరికీ. ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి నాయి బ్రాహ్మణ సోదరి సోదరీమణులందరికీ మా ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే ఇక్కడ విచ్చేసిన కూటమి నాయకులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. సో ఈ రోజు మన గవర్నమెంట్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా ధన్వంతరి జయంతి జరుపుకుంటున్నారు. ముందుగా మన నాయి బ్రాహ్మణులందరికీ శ్రీ ధన్వంతరి భగవాన్ జయంతి శుభాకాంక్షలు. ధన్వంతరి అనేది మనకు కులదైవం అటువంటి నిన్న తెలిసింది మనకు. సో ఈ కులదైవాన్ని మనము ఇలాగే ప్రతి ఏటా ఇలా ఘనంగా జరపాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
చేసినటువంటి పెద్దలకి, నాయి బ్రాహ్మణ సోదరులకి, సోదరీమణులకి నా నమస్కారాలు. ఈ రోజు ధన్వంతరి జయంతి ఎప్పుడు సందర్భంగా ఎప్పుడు ఇట్లే జరుపుకోవాలని కోరుకుంటూ, ప్రతి సంవత్సరం ఇట్లే జరుపుకోవాలని కోరుకుంటూ నమస్కారం. శుభ
నాయి బ్రాహ్మణులందరికీ నమస్కారము. ముఖ్యంగా ఈ కార్యక్రమం ధన్వంతరి జయంతి కోసం మనము జరుపుకుంటున్నాము. దీనికి యువకులు, మహిళలు అందరూ ఇక్కడ విచ్చేసిన దానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇదే విధంగా ప్రతి ఒక్క సంవత్సరము యువత ముందుండి ఈ కార్యక్రమాన్ని నడిపించాలని మరీ మరీ కోరుచున్నాము. మెయిన్ దీనికి ఏమంటే మన ఐక్యత ఎనీ టైం ఇదే రకంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ జై నాయి బ్రాహ్మణ, జై నాయి బ్రాహ్మణ, జై నాయి బ్రాహ్మణ, జై నాయి బ్రాహ్మణ.
అందరికీ నమస్కారం. నాయి బ్రాహ్మణ సోదరి సోదరీమణులకు ఇదే నా విన్నపములు. ప్రతి ఒక్కరూ సమూహంగా అందరూ చేయి చేయి కలిపి ఈ ధన్వంతరి జయంతిని జరుపుకుంటున్నాం. ఇదే ప్రతి ఒక్కరికి ఒక ఉదాహరణకి, ఇదే మార్గదర్శకం కావాలని నేను కోరుకుంటున్నా. నేను కోరేది ఏమంటే అందరూ ప్రతి ఒక్కరూ ఏమి ఒక అవగాహన లేని విధానంగా పద్ధతి లేకుండా ఎట్లంటే అట్లా ఉంటారు. అంటే గ్రూప్ అన్న తర్వాత అందరూ కలిసికట్టుగా ఉండాలనేది నా అభిప్రాయం. అలాగే ప్రతి ఒక్కరూ నాయి బ్రాహ్మణులు అంటేనే చిన్న చూపుగా చూసే వ్యక్తులను మనం కలిసికట్టుగా ఉండి అందరికీ లేదు వీళ్ళు అన్నిటికీ సిద్ధంగా ఉంటారు అనే దృక్పథం తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను.
ఓకేనా? ఇక్కడ వచ్చేసినటువంటి సోదర సోదరీమణులకి, నాయి బ్రాహ్మణ సోదరులందరికీ నా శుభాకాంక్షలు. ధన్వంతరి ఈ రోజు మనము ఇక్కడ కలవడానికి ముఖ్య కారణము మన ఏపీ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వము ధన్వంతరి జయంతి జీవో పాస్ చేయడం జరిగింది. అందువల్లనే మేము ఇక్కడ ఘనంగా పండుగ వాతావరణం నెలకొంది. ఈ సంవత్సరము వచ్చే ముందు ముందు సంవత్సరాలు కూడా ఘనంగా మేము ఈ పండుగని ఖచ్చితంగా జరుపుకుంటామని తెలియజేస్తూ ఇక్కడున్న నాయి బ్రాహ్మణులందరికీ ధన్వంతరి మొదటి సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముందు మన నాయి బ్రాహ్మణుల ఐక్యత ఇలాగే వర్ధిల్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు. మరి అందరికీ ధన్వంతరి దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈ రోజుని జాతీయ ఆయుర్వేద దినోత్సవంగా కూడా ప్రకటించినారు. మరి ఈ ధన్వంతరి అంటే మహావిష్ణువు అవతారంగా భావిస్తారు ప్రతి ఒక్కరు కూడా. ఈ రోజు ఆ దేవునికి పూజించి ప్రతి ఒక్కరి ఆయుర ఆరోగ్యాలు సంపదనివ్వాలని ప్రతి ఒక్కరు కూడా పూజిస్తారు. మరి గతంలో ఈ నాయి బ్రాహ్మణుల్లోనే రాజులైతేనే గొప్ప గొప్ప రాజులు ఉన్నారు, రచయితలు ఉన్నారు, నాయకులు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా గతంలో వీళ్ళ కుటుంబ వీళ్ళ వృత్తుల్లో నుంచే ఆపరేషన్లు అయితేనేమి, హాస్పిటల్ డాక్టర్లు అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు వీళ్ళ వృత్తిలో. మరి ఈ మనకు తెలుసు, క్షీర సమయంలో అంటే క్షీరసాగర సమయంలో ఆ రోజు ఒక చేతిలో అమృతం, మరొక చేతిలో ఆయుర్వేద గ్రంథాల్ని తీసుకొని ఉద్భవించినాడు ఈ ధన్వంతరి అనే దేవుడు. మరి అప్పట్లో ధన్వంతరి అంటే దేవుని యొక్క వైద్యుడు, అంటే దేవుళ్ళకు కూడా వైద్యం చేసే అతను ఇతను. మరి అంత గొప్ప వృత్తిలో ఉన్న కులంలో పుట్టిన వీళ్ళందరూ కూడా అదృష్టవంతులు. మరి ఈ రోజు మన జీవితంలో కూడా పుట్టుక నుంచి కూడా చనిపోయే వరకు కూడా మన జీవితంలో ప్రతి ఒక్కరి జీవితంలో ఈ వృత్తి వాళ్ళు మన భాగం, అసలుకి మన జీవితంలోనే వీళ్ళు ఒక భాగం. ఏ ఒక శుభకార్యం జరగాలన్నా, మన ఆ పండక్కే ఒక కళ తీసుకొని రావాలంటే వీళ్ళు లేనిదే ఆ పండగ జరగదు, ఆ పెళ్లి ఉత్సాహంగా జరగదు. ఏదైనా కానీ ఒక మనిషి చావు వరకు వెళ్ళేటప్పుడు కనీసం ఆనందంగా తీసుకొని వెళ్ళేది కూడా వీళ్ళే. మరి అటువంటి గొప్ప వృత్తిలో ఉన్న వీళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరూ కూడా కూటమి ప్రభుత్వం కూడా సహాయంగా ఉంటుందని, మనం వీళ్ళకి సపోర్ట్ కాదు, వీళ్ళే మన జీవితంలో మనకు సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. మరి మరొకసారి అందరికీ కూడా ధన్వంతరి దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మన నాయి బ్రాహ్మణులందరికీ, మన సోదర సోదరి మనులందరికీ ధన్వంతరి శుభాకాంక్షలు. ఎప్పుడు ఇలాగే ప్రతి సంవత్సరము ఈ జయంతి జరుపుకోవాలని, ఘనంగా జరుపుకోవాలని, ఇలాగే అందరూ ఒక కూటమిగా నిలవాలని కోరుకుంటున్నాము.